నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క తనిఖీలలో భాగంగా కువైట్లోని పెట్రోలింగ్ పోలీసులు ఎవరైతే ఉన్నారో తనిఖీలు చేపడుతూ ఉన్నప్పుడు కొంతమంది మద్యం సేవించి, మాదక ద్రవ్యాలు సేవించి వాహనాలు నడుపుతూ ఉన్నారని చెప్పేసి అటువంటి వారిని అదుపులోకి తీసుకుంటూ ఉన్నారు. తాజాగా కువైట్లో మాదక ద్రవ్యాలతో అసాధారణ స్థితిలో ఉన్న కింగ్ ఫహాద్ రోడ్డులో ఒక కువైటీ పౌరుడిని అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే మేము రహదారి వెంట పెట్రోలింగ్ చేస్తూ ఉన్నప్పుడు భద్రతా సిబ్బంది ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడిన డ్రైవర్ వాహనాన్ని గుర్తించినట్లు ట్రాఫిక్ పోలీసులు తెలియజేశారు. వారు వెంటనే డ్రైవర్ను వాహనం ఆపాలని చెప్పేసి సంకేతాలు ఇచ్చారు. కానీ అతని యొక్క సహచరుడు మాదక ద్రవ్యాలు సేవించి అసాధారణ స్థితిలో ఉన్న కారణంగా ఆ యొక్క డ్రైవర్ అయితే వాహనాన్ని ఆపలేదు. దీంతో పోలీసులు వెంబడించి ఆ యొక్క వాహనాన్ని ఆపి వాహనంని తనిఖీ చేయగా అందులో మాదక ద్రవ్యాలు మరియు మాదక ద్రవ్యాలు సేవించిన ఒక కువైటీ పౌరుడిని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, కువైట్ దేశవ్యాప్తంగా ఇటువంటి తనిఖీలు చేస్తూ ఉన్నాము. ఎవరైనా ఇటువంటి చర్యలకు పాల్పడితే కఠినమైన శిక్షలు తప్పవని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వారికి, ఇటువంటి వాటికి చాలా దూరంగా ఉండండన్న. ఎందుకంటే కానీ మాదక ద్రవ్యాలు మరియు మద్యం కేసుల్లో కానీ అరెస్ట్ అయితే కానీ భారీ జరిమానాలు మరియు జైలు శిక్షలు పడుతూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.